ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చీడిపత్తులు అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఈ చీడిపత్తులు అయితే ఇప్పుడు స్టార్ట్ అయితే చేసినారంట. చీడిపత్తిని అయితే ఇది ఈ విధంగా అయితే మొక్కలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి 2 నెలలు అయిందంట ఫ్రెండ్స్ ఇవి విత్తనాలు చల్లి. ఈ విధంగా అయితే 2 నెలలకైతే మొక్క ఈ విధంగా అయితే పెరగడం అయితే జరిగింది. తెగులు లేకుండా మరియు ఏ రోగం లేకుండా అయితే నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఆకులు అయితే ఈ విధంగా అయితే నీట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మొక్క కూడా అయితే ఎలాంటి రోగాలు లేకుండా అయితే మంచిగా అయితే ఉంది ఫ్రెండ్స్, తెగులు లేకుండా. చీడిపత్తి ఫ్రెండ్స్ ఇదైతే రాశి కంపెనీకి సంబంధించింది ఇది. ఈ విధంగా అయితే చీడిపత్తి అయితే ఉన్న విజువల్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్. చీడిపత్తి అయితే ఎలాంటి ఎర్ర తెగులు లేకుండా అయితే నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే ఐజల్లే తీసుకుని వచ్చిన ఫ్రెండ్స్, రాశి కంపెనీ ఇదైతే 4-5 సంవత్సరాల నుంచి అయితే ఈ విత్తనాలు అయితే వేయడం అయితే జరిగింది. పంట అయితే బాగా వస్తుందని అయితే చెప్తున్నారు. ఎకరకు వచ్చేసి 6-7 క్వింటాలు అయితే ఈ రాశి కంపెనీ విత్తనాలు అయితే వస్తున్నాయంట ఫ్రెండ్స్. వాళ్ళకి దీంట్లో పెట్టుబడి కూడా ఎకరాకు వచ్చేసి 50 నుంచి 1,00,000 రూపాయల వరకు అయితే పెట్టుబడి అయితే పెడుతున్నారంట ఫ్రెండ్స్. దీంట్లో అయితే వాళ్ళకి పెట్టుబడి పెట్టిన తర్వాత కూడా వాళ్ళకి లాస్ట్కు మాకైతే నష్టం జరగకుండా అయితే దీంట్లో మిగులుతుంది అని అయితే రైతు అయితే లాభం అయితే వస్తుందని అయితే చెప్తున్నాడు. చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే మరి ఈ విధంగా వాళ్ళు చల్లిన మందులు ఫ్రెండ్స్. ఇదైతే ఫ్యాక్ట్ ఫ్రెండ్స్ 20-20-13 ఫ్రెండ్స్. ఇదైతే చెట్టుకు ఒక వేర్లకు బలాన్ని ఇస్తుంది ఫ్రెండ్స్. అంటే ఇదైతే 20-20-13 చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇవైతే మందు అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. వాళ్ళు మందు చల్లడానికి అయితే రెడీగా పెట్టుకున్నారు దీన్ని. మీ పేరన్నా?
నా పేరు బొజ్జన్న.
బజ్జన్న. ఎవరన్నా మీది?
ఎక్లాస్పురం.
ఏక్లాస్పురం. ఇప్పుడు ఏ పంట వేసినారన్న ఈ సంవత్సరం?
మిరప, చిడిపత్తి.
మిరప, చిడిపత్తి. చిడిపత్తి ఎన్ని ఎకరాలు వేసినారు?
ఎకరా.
ఏ రకం విత్తనాలు చల్లినారు అన్న చిడిపత్తి?
మాది రాస్ కంపెనీ.
రాస్ కంపెనీ. ఎక్కడ తెచ్చినారు విత్తనాలు?
ఇక్కడనే అది తెచ్చినాంలే.
ఐజలు తీసుకొచ్చినారా? ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారన్న రాశి విత్తనాలు?
ఓ లేట్ అయింది సార్, బాగానే లేట్ అయ్యి వాడబట్టి.
ఎన్ని సంవత్సరాలు అయింది?
ఓ అలవాటు మెత్తగా 7-8 సంవత్సరాలు అవుతుంది.
7-8 సంవత్సరాల నుంచి రాశి వేస్తున్నారా విత్తనాలు మాత్రం? వేరే పంట మార్చలేరా?
రాసి.
అదే విత్తనాలు చల్లుతున్నారు. పంట దిగుబడి బాగా వస్తుందా అది?
బాగా వస్తుంది.
ఎకరికి ఎన్ని క్వింటాలు వస్తుందన్నా?
వస్తుంది కదా, 6-7 క్వింటాలు వస్తుంది.
6-7 క్వింటాలు ఖచ్చితంగా. ఎప్పటికి అదే రకం విత్తనాలు చల్లుతున్నారా? 7 ఏళ్ళ ఇప్పుడు ఈ సంవత్సరం వరకు?
ఇప్పుడు ఒక 4-5 సంవత్సరాలు ఇవే వాడుతున్నాం. అప్పుడు ఏది పెడుతున్నాం.
అప్పుడు అంటే 4 సంవత్సరాలు అవుతుంది ఇది వాడబట్టి రాశి విత్తనాలు. అంతకుముందు ఏ విత్తనాలు చల్లుతుండ్రి?
అంతకుముందు అది కావేరి అని పెడుతుంది.
కావేరి. మరి అది పంట బాగా వస్తుంది అది కూడా?
బాగా వస్తుంది అది కూడా.
ఇప్పుడు మార్చినారా? 4 ఏళ్ళు అయిందా మార్చి? ఇక్కడ ఐదులు తీసుకొచ్చినారా విత్తనాలు?
బాబు.
అంటే ఇక్కడ ఆర్గనైజర్ కిందనా లేకపోతే ఇక్కడ షాపులలో ఎక్కడ తెచ్చినారా?
ఆర్గనైజర్ కిందనే తెచ్చినారా? ఎట్లా కింట ఎట్లా ధర ఉందన్న దానికి రాశి?
మాకు ఇప్పుడు ఏడు ఎంత ఎంత ఉందో తర్వాత చెప్పు.
అంటే వాళ్ళకు జిన్నింగ్లో పట్టిస్తారేం కదా మీరు, అక్కడ పత్తి మిల్లులో పట్టిస్తారు అన్ని. వాళ్ళు దాన్ని రేటు దాన్ని తీసుకొని మీకు ఏమైనా మిగిలితే ఇస్తారు మిగతావి. ఎక్కడికి ఎంత పెట్టుబడి పెడతారన్న దీనికి?
పెడతాం ఎకరికి అంటే అది బాగానే అవుతుంది ఎకరికి.
ఎకరికి ఎంత, 50,000 వస్తుందా?
ఎక్కడ 50,000 ముచ్చుగా వస్తుంది. 50,000 ఏమిటి అవుతాయి?
1,00,000 రూపాయలు వస్తుందా ఇక్కడ?
ఓ పెట్టుబడి 50,000 అవుతుంది.
ఓన్లీ పెట్టుబడి.
పెట్టుబడి.
చిడిపత్తి ఎకరికి ఎంతమంది చేస్తారు?
ఎకరికి 8 మంది, 7 మంది.
7-8 మంది చేస్తారా? వాళ్ళకి ఎంత ఇస్తారా జీతము?
వాళ్ళకి ఒక మనిషికి 500
డైలీ.
డైలీ.
ఒక్క రోజుకి 500 ఇస్తారు.
నెలకు 15,000.
నెలకు 15,000. ఎన్ని రోజులు చేస్తారు అట్లా చిడిపత్తి?
చేస్తారు, నెల 20 రోజులు చేస్తారు, 2 నెలలు చేస్తారు. సీజన్ బట్టి అది, చేను బట్టి.
చేను బట్టి చేస్తారేమో కదా దాన్ని. అంటే ఎకరికి ఎన్ని క్వింటాలు వస్తుంది రాసి కంపెనీ?
వస్తుంది 7 క్వింటాల కాడికి.
7 క్వింటాలు. పెట్టుబడి
6 క్వింటాలు, 7 క్వింటాలు చేను బట్టి మన.
ఏమైనా మళ్ళీ మీరు పెట్టుబడి పోంగి ఏమైనా మిగులుతున్నాయా మీరు లాస్ట్కి?
మిగులుతాయి.
ఎంత మిగులుతానా ఏమైనా మిగిలితే మీ ఖర్చులకి?
ఇంకా మిగులుతుంటవి, పోతుంటవి అట్టే. ఇక మనం అవి తెచ్చుకుంటూనే ఉంటాము, అది అయిపోతూనే ఉంటవి.
పోయిన సంవత్సరం ఎన్ని క్వింటాలు పండింది ఇదే కంపెనీ?
ఇది 7 క్వింటాలు అయింది.
7 క్వింటాలు అయింది ఎకరం. ఎట్లా అమ్మినారన్న ధర అది?
450లకు కట్టించినారు
450 ప్యాకెట్.
ప్యాకెట్.
మొత్తం ఇక్కడ ఆర్గనైజర్లకు వాళ్ళకే ఇస్తారు కదా, సీడిపత్తి కంపెనీ వాళ్ళకి అన్ని. చూస్తున్నా ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే నా రైతు అయితే రాశి కంపెనీ అయితే వేసినట్టు ఫ్రెండ్స్ విత్తనాలు. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.